Hello everyone, good morning అండి అందరికీ. ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో Matruboomi అనే హిందీ మూవీ గురించి మీతో ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. నిజానికి ఈ సినిమాకు Matruboomi అనే పేరు పెట్టడం కంటే కూడా కామాంధుల భూమి అని పేరు పెట్టుంటే చాలా కరెక్ట్గా మ్యాచ్ అయ్యి ఉండేదన్నమాట. ఇలా అనేసి నేను ఎందుకంటున్నానంటే ఆ ఊళ్ళో కానీ ఆ ఊరు చుట్టుపక్కల ఉన్నటువంటి ఊళ్ళల్లో కానీ కనీసం చూడటానికి కానీ చేసుకోవటానికి కానీ ఒక్క ఆడపిల్ల కూడా ఉండేది కాదనమాట. సో వాళ్ళని పెంచడానికైనా సరే ఒక్క ఆడమనిషి కూడా ఉండేది కాదనమాట. సో ఇటువంటి పరిస్థితుల్లో ఒక అమ్మాయి వాళ్ళకి కనిపించి సో ఆ అమ్మాయితో కోరికలు తీర్చుకోవటం కోసం వీళ్ళు ఎంత దారుణంగా అమ్మాయిని వాడుకుంటారు, ఎంత క్రూరంగా ఆ అమ్మాయిని హింసిస్తారు అనేది మొత్తం కూడా మనకు క్లియర్గా చూపిస్తారండి. సో ఇంకా అలాగే ఏంటంటే ఆ అమ్మాయిని చిన్న పెద్ద వాయి వరస అని లేకుండా కనిపించిన ప్రతి మగాడు ఆ అమ్మాయిని చాలా దారుణంగా వాడుకుంటాడనమాట. ఆ సినిమా చూసిన తర్వాత నాకు మూడు రోజుల వరకు అస్సలు నిద్ర పట్టలేదండి. సో ఈ సినిమా కనుక మీరు విన్నట్టయితే, ఒకవేళ చూసినా కూడా కనీసం అంటే మీకు కూడా మూడు రోజులు నిద్ర అనేది అస్సలు పట్టదనమాట. ఎందుకు ఏంటి అనేది మొత్తం కూడా ఈరోజు వీడియోలో క్లియర్గా మీతో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో మొత్తానికి ఆ ఊర్లో ఆడవాళ్ళు లేకపోవడంతో కనిపించిన ఆ అమ్మాయిని ఇంత దారుణంగా వాడుకోవటంతో లాస్ట్కి వీళ్ళకి ఎలాంటి గతి పడుతుంది అనేది మొత్తం కూడా ఈరోజు వీడియోలో నేను మీతో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియోని లాస్ట్ వరకు చూడండి. సో ఈ మూవీ స్టార్టింగ్ లో ఒక ఆడ మనిషి పురిటి నొప్పులతో బాధపడుతూ మనకు కనిపిస్తుంది అనమాట. ఈమెకి పురుడు పోయటం కోసం ఒక ముసలావిడ మాత్రమే ఉంటుంది, మిగతా వాళ్ళందరూ కూడా మగవాళ్ళే అనమాట. అయితే కొద్దిసేపటి తర్వాత ఆ ముసలావిడ వచ్చేసి మీకు ఆడపిల్ల పుట్టింది అనేసి చేతిలో ఆడపిల్లని పెట్టేసి అక్కడ నుంచి వెళ్ళిపోతుంది అనమాట. సో అది చూసినటువంటి అక్కడ ఉన్నటువంటి మగాళ్ళందరూ కూడా సంతోషాన్ని ఆపేసి అప్పటి నుంచి మౌనంగా ఉండిపోతారనమాట. అయితే ఊరు చివర ఉన్నటువంటి నది దగ్గరికి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి గిన్నెకి ఆ నదికి పూజ చేసి గిన్నె నిండా పాలు పోసి ఆ పాపను తీసుకొచ్చి వాళ్ళ తండ్రి ఏంటంటే నాకు నెక్స్ట్ కాన్పులో అయినా సరే మగబిడ్డ పుట్టేలా చూడు అనేసి వేడుకొని ఆ పాపని ఆ పాలల్లో ముంచేసి చంపేస్తారనమాట. ఇది చూసిన ప్రతి ఒక్కళ్ళకి కూడా కళ్ళల్లో నీళ్లు తిరుగుతాయండి. ఇన్కేస్ నాకు కూడా ఏడుపు వచ్చేసింది అనమాట, కన్న తండ్రి ఇంత క్రూరంగా చిన్న పాపని ఎలా చంపేశాడు అనేసి. సో ఈ సీన్ తర్వాత ఏంటంటే ఆ మూవీ అనేది కొన్ని సంవత్సరాల ముందుకు వెళ్ళిపోతుంది అనమాట. పాపం ఆ ఊర్లో కానీ ఆ ఊరు చుట్టుపక్కల కానీ ఆడపిల్లలు అనే వాళ్ళే లేకపోవటంతో కొంతమంది అబ్బాయిలు ఏంటంటే అమ్మాయిల వేషకం వేసుకునేసి ఇలా డ్యాన్సులు చేస్తూ ఆడపిల్లల్లాగా కొంచెం అలా ప్రవర్తిస్తూ ఉండేవాళ్ళు అనమాట. సో ఆ వేషంలో ఉన్నది అబ్బాయి అని తెలిసినా కూడా చుట్టుపక్కల వాళ్ళందరూ కూడా ఏంటంటే ఆ అమ్మాయి దగ్గరికి వెళ్ళటం, రొమాంటిక్గా అమ్మాయితో డ్యాన్సులు వేయటం, అలాగే ఆ అమ్మాయి పైన కొన్ని కొన్ని విధాలుగా ఇట్లా శృంగార పనులన్నీ కూడా చేసి ఆ అమ్మాయి పైన ఆ ఫీలింగ్స్ తీర్చుకునే వాళ్ళు అనమాట. ఎందుకంటే వాళ్ళకు ఉన్నటువంటి కొద్దిపాటి ఆశలైనా సరే ఈ విధంగా తీర్చుకోవాలి అని ఒక ఆశ అనమాట వీళ్ళకి. సో ఇదంతా ఉండట ఉండంగా ఇంకొంతమంది ఏంటంటే పాపం ఎవరూ లేనటువంటి రూమ్లోకి వెళ్ళి కొన్ని నీళ్ళ చిత్రాలు ఉంటాయి కదండి, బ్లూ ఫిల్మ్స్, అవి చూస్తూ ఉంటారనమాట. సో అలా చూడటం కోసం పిల్లలని కాదు పెద్దలని కాదండి, ముసలాళ్ళు కూడా వెళ్ళి అవి చూస్తూ ఉంటారు. అలా చూస్తూ ఉండటంలో కొంతమంది ఏంటంటే పాపం ముసలి వాళ్ళు, నేను ఇంకా ఏ ఆడదాంతో కలవలేను, నా జీవితం ఇంతటితో అయిపోయింది అనేసి ఏడ్చుకునే వాళ్ళు కూడా ఉంటారనమాట. అంతా చూస్తూ ఉండగానే వాళ్ళలో ఉన్నటువంటి ఒక మగాడు ఏంటంటే బయటకు వచ్చి అక్కడ ఉన్నటువంటి ఆవు పైన వాడుకున్నటువంటి ఆ కామాన్ని మొత్తం తీర్చుకుంటారనమాట. సో ఇలాంటి పరిస్థితులు ఇప్పటికి కూడా ఉన్నాయండి. మీరు కావాలంటే గమనించవచ్చు, న్యూస్లో కానీ వీడియోస్లో కానీ ఎక్కడైనా సరే కుక్కల పైన మర్డర్ అటెంప్ట్స్ అనేసి, ఆవుల పైన, గేదెల పైన ఇట్లా మర్డర్ అటెంప్ట్స్ చాలా మంది చేస్తూ ఉంటారనమాట. సో ఇలాంటి దారుణాలన్నీ ఎప్పుడు జరుగుతాయంటే అందుబాటులోకి ఆడవాళ్ళు లేకపోవటంతో, లేకపోతే ఆడవాళ్ళు అనే వాళ్ళే భూమి మీద లేకపోతే ఇలాంటి అఘాయిత్యాలన్నీ కూడా జరుగుతాయి అనేసి ఆ సినిమాలో మనకు చాలా క్లియర్ గా చూపిస్తారనమాట. ఆ ఊరంతటికి కూడా రిచెస్ట్ పర్సన్ అయినటువంటి ఒక ఫ్యామిలీ మనకు కనిపిస్తుంది. ఈ ఫ్యామిలీకి ఏంటంటే డబ్బు కొరత అయితే అస్సలు లేదనమాట. కానీ ఆ ఫ్యామిలీకి హెడ్ వచ్చేసి చటర్జీ అనే ఆయన. ఈయనకి నలుగురు కొడుకులు ఉంటారనమాట. పెద్దవాడి పెద్దవాడి పేరు గంగు, ఇతను వచ్చేసి స్కూల్లో పనిచేస్తూ ఉంటారు. సో నాలుగో అబ్బాయి పుట్టినప్పుడు వాళ్ళమ్మ చనిపోతుంది. సో కాబట్టి ఆ ఇంట్లో ఆడమనిషి అనే వాళ్ళు ఉండరు, నెక్స్ట్ ఆడపిల్లలు కూడా ఉండరు అనమాట. మొత్తం ఈ నలుగురు ఇతను మాత్రమే ఉంటారు. సో ఈ ఫ్యామిలీ అంతటికి వంట చేసి పెట్టడం కోసం ఒక చిన్న మగపిల్లాన్ని వీళ్ళు పనిలో పెట్టుకుని ఉంటారనమాట. సో వీడి పేరు చింటూ అనమాట. అయితే వీళ్ళకి పెళ్లి చేయాలి పెద్దవాడికి అనేసి వీళ్ళ తండ్రి చటర్జీ ప్రతిరోజు కూడా ఆ ఊర్లో ఉన్నటువంటి పంతులతో రోజు కూడా మాట్లాడుతూ ఉంటాడనమాట. సో ఒక అమ్మాయి ఉంటే చూడు, మా వాడికి పెళ్లి చేయాలి, నేను కనుక వీడికి పెళ్లి చేయకపోతే వాడంతకు వాడే వేరే మగాన్ని పెళ్లి చేసుకునేటట్టుండాడు, కాబట్టి నువ్వే తొందరగా మాకు ఏదైనా ఒక మంచి సంబంధం చూడు అనేసి చెప్తాడనమాట. సో లేదు చటర్జీ గారు, మన ఊర్లోనే కాదు చుట్టుపక్కల ఉన్నటువంటి ఊళ్ళల్లో కూడా అసలు ఆడపిల్లలు అనే వాళ్ళే లేరు. ఒకవేళ ఉన్నా కూడా మీకంటే కూడా ఎక్కువ కట్నం ఇచ్చి అమ్మాయిని పెళ్లి చేసుకోవడానికి రెడీగా ఉన్నారు, కాబట్టి మీరు కొద్ది రోజులు వెయిట్ చేయండి, ఎక్కడైనా దొరుకుతారేమో నేను చూస్తాను అని చెప్తారనమాట. సో సరేలే అనేసి వీళ్ళిద్దరు ఇలా మాట్లాడుకుంటారు. సరేలే అనేసి వీళ్ళిద్దరు ఇలా మాట్లాడుకుంటూ ఉంటారు. నెక్స్ట్ సీన్ లో ఏంటంటే ఈ గంగు స్కూల్లో పిల్లలకి పాఠాలు చెప్తూ ఉంటాడనమాట. అయితే వాళ్ళ ఫ్రెండ్ అక్కడికి వచ్చి, నాకు పెళ్లి కుదిరింది, పెళ్లి కూతురు పైనుంచి దిగొచ్చిన అప్సరసలా ఉంటుంది, సో నువ్వు తప్పకుండా మాకు పెళ్లికి రావాలి, ఈ అమ్మాయిని నాకు పెళ్లి చేయడం కోసం మా నాన్న ఎంతో కట్నం ఇచ్చి నాకు ఈ సంబంధాన్ని సెట్ చేశాడు అనేసి ఈ పెళ్లి కాని గంగుని చూసి కొంచెం నవ్వుతూ హేళన చేస్తాడనమాట. సో ఇదంతా చూసినటువంటి గంగుకి మనసులో కుళ్ళు బాధ ఏర్పడి ఒక స్టూడెంట్ని దగ్గరికి పిలిచి, నువ్వు కావాలంటే పెళ్లి చేసుకో, నీకేదో పెళ్ళవుతుంది అనేసి నా ముందుకొచ్చి ఇలా పళ్ళు వికలించుకో అనేసి ఆ పిల్లాడికి రెండు దెబ్బలు వేస్తాడనమాట. సో ఇది చూసినటువంటి వాడి ఫ్రెండ్ ఏమీ చేసేది లేక, సరే మామ నువ్వు తొందరగా నా పెళ్లికి తప్పకుండా రావాలి అని చెప్పేసి అక్కడ నుంచి వెళ్ళిపోతాడనమాట. సో ఈ తర్వాత సో దాని తర్వాత ఏంటంటే గంగు చాలా కోపంతో కడుపు మంటతో ఇంటికొచ్చి, నాకు పెళ్లి చేయటం చేత కాదు కానీ నువ్వు మాత్రం పంతులతో మాత్రం బాగా మీటింగ్లు వస్తున్నావు, నాకు ఎప్పుడు పెళ్లి చేస్తావు, ఊర్లో ఉన్నటువంటి ప్రతి అదవకు పెళ్ళి అయిపోతా ఉంది, నాకెప్పుడు చేస్తావు అనేసి కోప్పడతాడనమాట.
ఇదంతా విన్నటువంటి పంతులు ఏంటంటే, నాకు తెలియకుండా ఈ ఊర్లో కానీ చుట్టుపక్కల ఊర్లలో కానీ ఆడపిల్ల ఉంది, ఎక్కడుంది అసలు నాకు తెలియకుండా ఎలా జరుగుతా ఉంది అనేసి వాడికి పెళ్లి కుదిరిందని చెప్పాను కదా, వాడింటికి వెళ్ళి వాడి తండ్రితో చెప్తాడనమాట. నీ కొడుక్కి నాకు తెలియకుండా పెళ్లి చేస్తున్నావా, సో నాకు తెలియకుండానే ఇదంతా జరిపించాలనుకుంటున్నావా అనేసి కోప్పడతాడనమాట. సో లేదు పంతులు గారు, నేను మీకోసమే ఆలోచిస్తున్నాను, ఇంతలో మీరే వచ్చారు, నా కొడుకు పెళ్లిని మీరే దగ్గరుండి జరిపించాలి అని చెప్తారనమాట. సో ఇదంతా ఇట్లా మాట్లాడుకున్న తర్వాత కొద్ది రోజుల తర్వాత పెళ్లి పనులన్నీ కూడా కంప్లీట్ అయ్యేసరికి ఇంకా పెళ్లి కూతురు పెళ్లి కొడుకు ఇద్దరు కూడా పీటల మీద కూర్చుంటారనమాట. సో మంత్రాలు చదువుతూ ఉంటారు, వాళ్ళకి ఇంకా పెళ్లి అనేది అట్లా జరుగుతూ ఉంటుందన్నమాట. ఇంతలోనే ఆ ఊర్లో ఉన్నటువంటి ఒక చిన్న పిల్లాడు వచ్చేసి ఆ పంతులు చెవులు ఏదో ఊతాడనమాట. సో అది విన్నటువంటి ఆ పంతులు ఆ ఫేస్ అనేది ఎక్స్ప్రెషన్ మారిపోతుందన్నమాట. అసలు విషయం ఇదా అని గమనించి ఆ అమ్మాయి ఆ అబ్బాయి ఇద్దరు కూడా అట్లా తిరుగుతూ ఉంటారు కదా అగ్నిగుండం చుట్టూ. అప్పుడు సడన్ గా ఈ పంతులు ఏంటంటే ఆ అమ్మాయికి ఆ బట్టలు పీకేస్తాడనమాట. సో ఇట్లా బట్టలు పీకేసిన తర్వాత అక్కడ ఉన్నది పెళ్లి కూతురు ఆడపిల్ల కాదు మగపిల్లాడు అనే విషయం తెలుస్తుంది అనమాట. అంటే ఈ సీన్ ద్వారా మనకి ఏమర్థమవుతుందంటే ఆడపి మగపిల్ల అంటే డబ్బుల కోసం కొంతమంది క్రూరంగా ఏంటంటే అబ్బాయిల్ని అమ్మాయిలు అని చెప్పి వాళ్ళతో పెళ్లి ఫిక్స్ చేసుకుంటారనమాట. తీరా పెళ్ళి అయిపోయిన తర్వాత ఆ కట్నం డబ్బులు తీసుకునేసి అక్కడ నుంచి పారిపోతారనమాట. సో అమ్మాయిలు లేకపోవటం అనే దానిని వీళ్ళు ఆసరాగా తీసుకొని డబ్బుల కోసం ఇలాంటి పిచ్చి పిచ్చి పనులన్నీ కూడా చేస్తూ ఉంటారనమాట. సో ఆ పెళ్లి అంతటితో పెటాకులు అయిపోతుంది. అయితే కొద్ది రోజుల తర్వాత ఏంటంటే మళ్ళీ చటర్జీ నా పె నా కొడుక్కి పెళ్ళాం కావాలి, పిల్ల కావాలి, నువ్వు వెతుక్కు, నీకు ఎంతైనా కమిషన్ ఇస్తాను, అవతల వాళ్ళకి ఎంతైనా సరే కట్నం ఇస్తాను అనేసి ఇలా చెప్తాడనమాట. సరే చూద్దాము, కొద్ది రోజులు ఓపిక పట్టండి అనేసి చటర్జీ ఇంటి నుంచి ఆ పంతులు అక్కడి నుంచి వెళ్ళిపోతాడనమాట. అయితే పక్క ఊర్లో ఉన్నటువంటి ఒక కార్యక్రమం కోసం ఏంటంటే ఈ పంతులు వెళ్ళుంటాడు. అక్కడ వెళ్ళిన తర్వాత చీకటి పడిపోతుంది అనమాట. సో తిరిగి మళ్ళీ అడవి నుంచి ఇంటికి రావాలి అంటే భయమేసి అదే ఊర్లో నిద్రపోతారు. నిద్రపోయిన తర్వాత మరుసటి రోజు ఏంటంటే తన ఉంటాయి కదండి టాయిలెట్కి వెళ్ళడం ఇలాంటి పనులు ఉంటాయి కదా, కాలకృత్యాలు తీర్చుకోవటం కోసం నది దగ్గరికి వెళ్ళి అతను అలా చేస్తూ ఉంటాడనమాట. అట్ the same time ఏంటంటే అడవిలో నుంచి ఒక మంచి వాయిస్తో ఒక మంచి సౌండ్ వినిపిస్తుంది అనమాట, ఒక మంచి పాట వినిపిస్తుంది అనమాట. ఈ పాట విన్నటువంటి ఈ పంతులు ఏంటంటే ఇక్కడ ఒక అమ్మాయి ఉంది, ఈ అమ్మాయి ఈ పాట పాడుతా ఉంది, ఈ సౌండ్ ఎక్కడి నుంచి వస్తా ఉంది అనేసి వెతుక్కుంటూ వెళ్ళి ఆ అమ్మాయిని చూస్తాడనమాట. సో చూసిన తర్వాత ఆ అమ్మాయి కూడా ఈ పంతుల్ని చూస్తుంది. చూసి ఆ అమ్మాయి అక్కడి నుంచి పారిపోతుంది అనమాట భయపడి. సో అమ్మాయిని ఫాలో అవుతాడు ఈ పంతులు. వెళ్తూ వెళ్తూ ఒక గోడ దగ్గరికి వెళ్ళి అమ్మాయి దాంకునేస్తుంది. సో లోపలికి వెళ్ళడం ఎలా అనేసి ఈ పంతులు తెగ ఆలోచిస్తాడనమాట. బట్ బయట నుంచి చూస్తే లోపల ఒక ఇల్లు ఉందనేసి ఎవరికీ తెలియదు, అదొక గోడ మాత్రమే, అవతలకి ఎలా ఎలా వెళ్ళాలో వీడికి తెలియదు అనమాట. కానీ ఏదేమైనప్పటికీ లోపలికి వెళ్ళాలి, అమ్మాయి ఎవరు, దాని అడ్రస్ ఏంటి అనేది మొత్తం తెలుసుకోవాలి అనేసి ఒక నిచ్చెన వేసుకునేసి లోపలికి వెళ్తాడనమాట పంతులు. వెళ్ళేటప్పుడు ఏంటంటే ఆ అమ్మాయి యొక్క తండ్రి ఏంటంటే రాళ్ళు కర్రలు తీసుకొచ్చి ఆ పంతులు కొట్టడానికి ప్రయత్నిస్తాడు.
సో ఈ పంతులు ఏంటంటే నాలుగు మంత్రాలు చదివి నేను వేరే వ్యక్తిని కాదు, నేను ఈ ఊరు పంతుల్ని, నన్నేం చెయ్యకు అనేసి అతని మీద ఒక నాలుగు మంత్రాలు చదువుతాడనమాట, నేను నేను పంతుల్ని అని ప్రూవ్ చేసుకోవటం కోసం. సో మొత్తానికి ఆ పంతులకి ఆ అమ్మాయి యొక్క తండ్రికి మాటలు మొదలవుతాయి. ఈ మాటలు మొదలైనప్పుడు ఏంటంటే ఈ పంతులు, ఇంత అందమైన అమ్మాయిని నువ్వు ఎలా పెంచావు, అసలు బయట ప్రపంచానికి తెలియకుండా ఎందుకు దాచావు అనేసి అడుగుతాడనమాట. అప్పుడు ఆ అమ్మాయి తండ్రి ఏం చెప్తాడంటే, నాకు ఇంత అందమైన కూతురు ఉందని తెలిస్తే ఈ ఊర్లో ఉన్నటువంటి మగాళ్ళు ఉండనిస్తారా, ఈ అమ్మాయిని ఎప్పుడో కాల్చుకు తినేసేవాళ్ళు, అసలు ప్రాణాలతో ఉంచేవాళ్లే కాదు, సో అందుకోసమే నేను ఇలా దాచుకొని పెంచుకుంటున్నాను అని చెప్తాడనమాట. అదంతా సరేలే కానీ నువ్వు ఎప్పుడైనా సరే ఒక లక్ష రూపాయలు చూసావా అనేసి ఆ పంతులు అడుగుతాడు. లక్ష రూపాయల అనేసి ఇతను కూడా నోరు ఎల్లబెడతాడు. లేదు చూడలేదు అంటారు. ఒకవేళ నీ కూతుర్ని ఇచ్చి కనుక నువ్వు పెళ్లి చేసినట్టయితే నీకు లక్ష రూపాయలు కట్నం ఇప్పిస్తాను అనేసి ఆ పంతులు చెప్తాడనమాట. కానీ డబ్బు మీద ఆశతోటి ఆ తండ్రి ఎంతటి నీచానికి దిగజారుతాడు అనేది ఇప్పుడు కనుక మీరు చూస్తే మీ ఒళ్ళు మండిపోతుందండి. సో ఏం చేస్తాడంటే సరేలే అని చెప్పి ఒప్పుకుంటాడనమాట. అయితే ఈ పంతులు చటర్జీ ఇంటికి పరిగెత్తుకుంటూ వెళ్ళి, అయ్యా నేను ఒక అమ్మాయిని చూశాను, తను పక్కా ఒరిజినల్ అమ్మాయే, ఒకసారి మీరు చూడండి మీకు తప్పకుండా నచ్చుతుంది అని చెప్తాడనమాట. సో అమ్మాయి అయితే చాలు, నచ్చడం నచ్చకుంటాం పక్కన పెట్టండి అనేసి అప్పటికి ప్రజెంట్ పెద్ద కొడుకు ఇంట్లో ఉండే ఉండడనమాట. సో అందుకోసమే చిన్న కొడుకుని తీసుకొని పెద్ద కొడుకు యొక్క ఫోటో తీసుకొని కార్లో ఆ అమ్మాయి ఇంటికి వెళ్తారనమాట. సో అక్కడికి వెళ్ళిన తర్వాత పెద్ద కొడుకు యొక్క ఫోటోని ఆ అమ్మాయి యొక్క తండ్రికి చూపిస్తాడనమాట. సో నీ కూతుర్ని నా పెద్ద కొడుకు ఇచ్చి పెళ్లి చెయ్యి అని అడుగుతాడనమాట. కానీ ఆ అమ్మాయి తండ్రి కొంచెం ఆలోచించి, నీ కొడుకు చూడటానికి మొరటోళ్ళలా ఉన్నాడు, పైగా కొంచెం వయసు కూడా అయిపోయినట్టుంది, సో నీ పెద్ద కొడుకు అయితే నా కూతుర్ని ఇవ్వను, కానీ నీ లాస్ట్ కొడుకు ఇక్కడ ఉన్నటువంటి అబ్బాయి ఉన్నాడు కదా, సో అతనికైతే ఇచ్చి పెళ్లి చేస్తాను అని చెప్తాడనమాట. సో ఈ చటర్జీ కాసేపు ఆలోచించి ఆ సరే అని చెప్పి ఐదు లక్షలు ఆ అమ్మాయి యొక్క ఆ అమ్మాయి తండ్రి ఉంటాడు కదా, ఆ తండ్రి చేతిలో పెట్టేసి, నీకు ఇంకా ఒక ఐదు ఆవులు కూడా ఇస్తాను కట్నం కింద, నువ్వు ఇంకేం మాట చెప్పకుండా నీ కూతుర్ని నా నలుగురు కొడుకులకి ఇచ్చి పెళ్లి చెయ్యి అనేసి అడుగుతాడనమాట. సో ఐదు లక్షల్ని ఒకేసారి చూడటంతో ఆ అమ్మాయి యొక్క తండ్రి కూడా ఏమీ ఆలోచించకుండా సరే అనేసి ఒప్పుకుంటాడండి. సో ఇంకేమీ చేయలేక ఆ అమ్మాయి కూడా ఆ నోరు ఇప్పకుండా అలాగే ఒప్పుకునేసి ఆ పెళ్ళైతే చేసుకుంటుందన్నమాట. సో పెళ్ళైతే జరిగిపోతుంది, కానీ శోభనం అనేది నెక్స్ట్ కన్మా అనమాట. సో ఈ శోభనం రోజు రాత్రి ఏంటంటే ఈ నలుగురు కొడుకులు వాళ్ళ నాన్న అందరూ కలిసి కూర్చొని ఇలా మాట్లాడుకుంటూ ఉంటారనమాట. అప్పుడు ఆ నలుగురు కొడుకుల్లో పెద్దవాడైనటువంటి గంగు ఏంటంటే, మన భార్య అందరికంటే ముందు ఫస్ట్ నాతో ఉండాలి, మొదటి రెండు రోజులు నాతో ఉంటుంది, మిగిలిన రోజులు మీరు మీరు ముగ్గురు పంచుకోండి అని అలా చెప్తాడనమాట. సో అందరూ కూడా దానికి ఓకే అని చెప్తారు. ఇదంతా విన్నటువంటి వాళ్ళ తండ్రి ఏంటంటే, మీకు నా మీద అసలు ప్రేమే లేదురా, చిన్నప్పటి నుంచి మిమ్మల్ని నేను చాలా జాగ్రత్తగా పెంచాను, మీ అమ్మ చనిపోయిన తర్వాత నేను వేరే పెళ్లి కూడా చేసుకోకుండా మీకోసమే నిలిచిపోయాను, కానీ మీరు మాత్రం ఇంత క్రూరంగా నా పైన ప్రేమ అనేది లేకుండా ప్రవర్తిస్తున్నాడు అనేసి గట్టిగా అరుస్తాడనమాట.
సో ఇదంతా చూసినటువంటి వాళ్ళ కొడుకులు కూడా ఏంటంటే, సరేలే నీకు ఇంతగా ఏం కావాలి, ఎందుకు ఇంతగా కోపడుతున్నావు అనేసి వాళ్ళు అడుగుతారనమాట. సో అప్పుడు ఆ మాటలు విన్నటువంటి చటర్జీ ఏంటంటే చాలా అసభ్యకరంగా, మీ భార్య ఉంది కదా, ఆ అమ్మాయిని మొదటి రెండు రోజులు నాకు ఇవ్వండి, ఆ తర్వాత రోజులు మీతో ఉంచుకోండి అనేసి చాలా అసహ్యంగా మాట్లాడతారనమాట. కానీ తండ్రి మీద ఉన్నటువంటి ప్రేమతోటి ఆ నలుగురు కొడుకులు కూడా ఏమీ చెప్పకుండా సరే అనేస్తారనమాట. సో ఇదంతా కూడా పాపం ఆ పెళ్లి కూతురికి అస్సలు తెలియదు అనమాట. కానీ ఫస్ట్ రోజు ఏంటంటే అతను వాళ్ళ మామయ్య ఉంటాడు కదా, వాడు వెళ్ళి ఆ అమ్మాయికి తెలియకుండానే ఆమె దగ్గర పడుకొని మొత్తం కూడా అలా చేసేసి పొద్దున్నే అమ్మాయికి తెలియకుండానే అట్లా బయటకు వస్తాడనమాట. కానీ ఆ అమ్మాయికి రాత్రంతా కూడా తన మామయ్యతో గడిపిన విషయం తెలిసి చాలా బాధపడుతుందనమాట. సో అప్పట్లో ఫోన్లు అట్లా ఏం ఉండేటివి కాదు. పైగా ఆ అమ్మాయికి వాళ్ళ ఇంటి దారి తెలియదు. వాళ్ళ నాన్న మళ్ళీ కూడా వచ్చి ఆ అమ్మాయి ఆ అమ్మాయి వైపును చూసి కూడా ఉండడు అనమాట. సో ఏమీ చేసేదో లేక ఆ అమ్మాయి అలాగే భరిస్తూ ఉంటుందన్నమాట. సో ఈ రెండు రోజులు గడిచిపోయిన తర్వాత మిగతా నలుగురు కూడా రావటం, ఆ అమ్మాయితో అదే పనిగా ఆ పని చేయటం, అలా వెళ్ళిపోవటం అలాగే ఉంటారనమాట. ఎవరు కూడా పెద్దగా ప్రేమ అనేది చూపించారనమాట. కానీ లాస్ట్ వాడైనటువంటి చిన్నోడు మాత్రం చాలా ప్రేమగా అమ్మాయిని దగ్గరికి తీసుకొని ప్రతిదీ కూడా ఆ అమ్మాయికి అర్థమయ్యేటట్టు చెప్పి కొంచెం ప్రేమగా ఉంటాడనమాట. సో నిజానికి చెప్పాలంటే ఈ చిన్నోడు కూడా చాలా మంచోడండి, చదువుకుంటూ ఉంటాడు కాబట్టి అన్ని తెలిసిన వ్యక్తి అనమాట. ఇప్పటి వరకు ఏంటంటే ఆ ఫ్యామిలీలో ఆడవాళ్ళు లేరు కాబట్టి ప్రతి పని కూడా ఆ మగవాళ్ళే చేసుకునే వాళ్ళు అనమాట. కానీ ఇప్పుడు సావిత్రి వచ్చింది కాబట్టి ప్రతి పని కూడా అమ్మాయికి అప్పగించేసి వీళ్ళు సైలెంట్గా ఉండేవాళ్ళు అనమాట. సో ఆ అమ్మాయి అప్పటి వరకు అల్లారు ముగ్గు అల్లారు ముద్దుగా పెరగటంతో ఏ పని అమ్మాయికి చేతయ్యేది కాదనమాట. కానీ చిన్నోడు మాత్రం ఆ అమ్మాయికి ప్రతి పని కూడా నేర్పించి ఏ పని ఎలా చేయాలి, ఏ టైంకి చేయాలి, ఎలా ఆ వండాలి అనేది ప్రతి కూడా నేర్పిస్తూ ఉంటాడనమాట. సో ఈ ఈ విధంగా వీళ్ళిద్దరి మధ్య ప్రేమ అనేది ఏర్పడుతుంది. సో ఫైనల్గా ఏంటంటే సావిత్రికి చిన్నోడు అంటే చాలా ఇష్టం ఏర్పడుతుంది అనమాట. మిగతా వాళ్ళపైన అసలు ప్రేమ అనేది ఏర్పడదు. కాబట్టి ఎవరైనా ఇంట్లోకి వస్తే వాళ్ళతో ప్రేమగా ఉండేది కాదు, వాళ్ళతో పెద్దగా దగ్గర కూడా వెళ్ళేది కాదనమాట. కానీ చిన్నోడు మాత్రం దగ్గరకు వస్తే అతనికి దగ్గరగా వెళ్ళేది, వాడికి కావాల్సినటువన్నీ ఇచ్చి పెట్టేది, అలాగే వానితో ప్రేమగా ఉండేదన్నమాట. సో వీళ్ళు ఇలా ప్రేమగా ఉంటూ కథలు చెప్పుకుంటూ ఒకరికొకరు ముచ్చట్లు చెప్పుకుంటూ ఆ ఇంటి పనులు వంట పనులు అన్నీ చేసుకుంటే ఉండేవాళ్ళు అనమాట. సో ఇదంతా చూసినటువంటి మిగతా బ్రదర్స్ ఏంటంటే కుళ్ళుకొని వీళ్ళపైన అసహ్యం అసహ్యం అనేది పెంచుకుంటారనమాట. ఎలాగైనా సరే ఈ చిన్నోడి బాధ తప్పించుకోవాలి అనే ఉద్దేశంతో ఒక ప్లాన్ అనేది వేసుకుంటూ ఉంటారనమాట. టైం దొరికితే చాలు వీడి పీడ విరగడ చేసుకోవాలి అనేసి. కానీ ఇదంతా తెలియని చిన్నోడు ఏంటంటే పాపం సావిత్రికి ఒక మంచి చీర కొనాలి అనే ఉద్దేశంతో బయట దూరంలో ఉన్నటువంటి ఒక టౌన్కి వెళ్ళ వెళ్ళాలి అనుకుని వెళ్తూ ఉంటాడనమాట. కానీ దారి మధ్యలో ఏంటంటే చటర్జీతో కలిసి మిగతా కొడుకులు కూడా అతనిపైన దాడి చేసి పాపం చంపేస్తారనమాట. కానీ ఏమీ తెలియనట్టు ఊళ్ళోకి వచ్చి మళ్ళీ మా వాడు కనిపించలేదు, ఏమో అయిపోయాడు, ఎవరికైనా కనిపిస్తే చెప్పండి అనేసి మళ్ళీ వీళ్ళే ఇలా పుకారెత్తుంటారనమాట. కానీ ఎవరికి డౌట్ రాకపోవడంతో అందరూ వెతకటంతో లాస్ట్కి ఊరు బయట ఉన్నటువంటి చెరువులో ఆ చిన్నోడు శవం అయితే కనిపిస్తుంది. సో సావిత్రికి ఇదంతా తెలిసి నేను ఎంతగానో ఇష్టపడినా, నేను ఎంతగానో ప్రేమించినటువంటి చిన్నోడు దూరం అయిపోయాడు అనేసి బాధపడి పాపం డిప్రెషన్లోకి వెళ్ళిపోతుంది అనమాట. కొద్ది రోజులు అమ్మాయిని అలాగే వదిలేస్తారు. మళ్ళీ కొద్ది రోజుల తర్వాత చిన్నోడి ఒక రోజు, అలాగే చటర్జీవి రెండు రోజులు, ఈ మూడు రోజులు కూడా ఆ చటర్జీనే తీసుకుంటాడనమాట. మిగతా రోజులు మిగతా బ్రదర్స్ తీసుకొని ఆ అమ్మాయిని మళ్ళీ సెక్సువల్గా డైలీ వాడుకుంటారనమాట. ఒకరి తర్వాత ఒకరు, రోజు తర్వాత రోజు ఇలా చాలా క్రూరంగా వాడుకుంటారనమాట. సో ఇదంతా చూస్తున్నటువంటి ఆ ఇంటి పని మనిషి అయినటువంటి చిన్నోడు చింటూ ఉంటాడు కదా, సో వీడు కూడా చాలా బాధపడతాడనమాట. సో ఈమెకి ఎంత కర్మ వచ్చి పడింది, ఎంత నరకం అనుభవిస్తా ఉంది అనేసి. సో ఈ బాధలన్నీ భరించలేనటువంటి సావిత్రి కూడా ఏంటంటే చింటూ హెల్ప్ అడుగుతుందనమాట. చింటూ, పక్కల్లో ఉన్నటువంటి మా ఇంటి వరకు నాకు దారి చూపించు, నేను ఈ నరకంలో ఉండలేను, నేను మా ఇంటికి వెళ్ళిపోతాను, నాకు కొంచెం సహాయం చెయ్యి అనేసి అడుగుతుందనమాట. సరే అనేసి చింటూ కూడా సహాయం చేయడానికి ఆ అమ్మాయిని ఇంటి దగ్గర నుంచి తీసుకొని పోతా ఉంటాడనమాట. కానీ ఇదంతా తెలుసుకున్నటువంటి చటర్జీ ఏంటంటే మిగతా కొడుకులతో కలిసి అడవిలోనే మార్గ మధ్యలో వీళ్ళకి అడ్డం పడి పాపం ఆ చింటూను కాల్చి చంపేస్తాడు. సావిత్రి కళ్ళ ముందే ఆ చింటూ గాన్ని ముక్కలు ముక్కలుగా నరికి పడేస్తాడనమాట. సో నువ్వు ఇంటి నుంచి బయటకు వెళ్ళిపోతావా, నీకెంత ధైర్యం అనేసి సావిత్రిని కూడా ఈడ్చుకొచ్చి ఆ గొడ్ల పాక ఉంటుంది కదా, సో ఈ గొడ్ల సావిట్లో కూడా ఆ అమ్మాయిని చైన్లతో కట్టేసి అక్కడ పడేస్తారనమాట. ఇది ఇలా ఉంటే పాపం చిన్నోడిని చంపేస్తారు కదా చటర్జీ ఫ్యామిలీ, సో వీళ్ళపైన పగ తీర్చుకోవాలి అనేసి చింటుగాడు వాళ్ళ అన్న అలాగే అన్న యొక్క ఫ్రెండ్ ఇద్దరు కలిసి చటర్జీ ఇంటిపైకి దాడికి వస్తారనమాట. అయితే గొడ్ల సావిట్లో ఈ సావిత్రిని ఇలా కట్టి పడేయటం చూసి క్రూరంగా వీళ్ళు కూడా ఈ దుర్మార్గులు ఆ అమ్మాయి పైన ఈ అఘాయిత్యం చేస్తారనమాట. అంతటితో ఆగకుండా ప్రతిరోజు కూడా వస్తారనమాట. సో వచ్చి ఆ అమ్మాయి పైన ఆ కోరికలు తీర్చుకోవటం, చాలా దారుణంగా అమ్మాయిని వాడుకోవటం, చాలాసేపు వాడుకోవటం, ఇలా అంతా చేసి ప్రతిరోజు వెళ్ళిపోతారండి. ఒక రోజు రెండు రోజులు కాదు, ప్రతిరోజు కూడా అలా చేసి వెళ్ళిపోతాడనమాట. పాపం సావిత్రి ఏంటంటే ఈమెకి అన్నం పెట్టుండరు, నీళ్లు పెట్టుండరు, ఏమీ చేయలేక కనీసం అరవటానికి కూడా నోరు రాక వాళ్ళ కామానికి ఈమె బలైపోతూ ఉంటుందన్నమాట. అయితే కొద్ది రోజుల తర్వాత ఆ చటర్జీ ఫ్యామిలీకి ఇంకో పని మనిషి కొత్త పిల్లాడు మళ్ళీ జాయిన్ అవుతాడనమాట. వీడు చాలా మంచోడండి. పాపం ఆ సావిత్రిని చూసి ఒళ్ళంతా కూడా తడిబట్టతో తుడిచి అమ్మాయికి నీళ్లు తాపించి కొంచెం భోజనం పెట్టి మళ్ళీ కొంచెం ఆ అమ్మాయికి ఆ శక్తి వచ్చేలాగా పాపం చూసుకుంటాడనమాట. కొద్ది రోజుల తర్వాత పాపం సావిత్రి ప్రెగ్నెంట్ అవుతుంది. సో కడుపులో ఉన్నటువంటి బిడ్డ కోసం ఈ చటర్జీ ఫ్యామిలీ అమ్మాయిని మళ్ళీ లోపలికి తీసుకెళ్లి బాగా రెడీ చేసి కూర్చోబెట్టి ఒక ఇంటి మనిషిలాగా చూస్తారనమాట. సో ఇప్పుడు కడుపులో ఉన్నటువంటి బిడ్డకి ఎవరు పేరు పెట్టాలి అనే డిస్కషన్ అనేది మొదలవుతుంది. అయితే నలుగురు కొడుకులలో ఉన్నటువంటి పెద్దోడు ఏంటంటే, నేను నలుగురు కంటే కూడా పెద్దవాడిని కాబట్టి సావిత్రి కడుపులో ఉన్నది నా బిడ్డే, నేనే మొదటి సావిత్రి కడుపులో ఉన్నది నా బిడ్డే కాబట్టి నేనే పేరు పెడతాను అంటాడనమాట. లేదు నా బిడ్డ నా బిడ్డ అనేసి మిగతా నలుగురు కోరుకుంటారు. వీళ్ళందరినీ గట్టిగా గదమాయిస్తూ సావిత్రితో ఎక్కువ రోజులు నేనే గడిపాను, వారానికి మూడు రోజులు నేనే గడిపాను కాబట్టి పుట్టబోయేది నా బిడ్డ అనేసి చటర్జీ నేనే పేరు పెడతాను అనేసి అంటారనమాట. సో చటర్జీ మాటలు విన్నటువంటి మిగతా కొడుకులు ఏమీ చేయలేక సరే నాన్న నువ్వే పెట్టు అని చెప్పేసి చెప్తారనమాట. కానీ సావిత్రి కడుపులో బిడ్డుందని తెలుసుకొని గొడ్ల సావిట్లో ఉన్నప్పుడు ఎవరైతే చింటుగాడి అన్న అన్న ఫ్రెండ్స్ ఉంటారో వీళ్ళేంటంటే ఊరి మనుషులందరినీ పిలుచుకొని వచ్చి సావిత్రి గొడ్లపాకలో ఉన్నప్పుడు ఎక్కువగా అమ్మాయితో నేనే గడిపాను కాబట్టి పుట్టబోయేది నా బిడ్డ, నేను పేరు పెడతాను అనేసి ఊరందరినీ పిలుచుకొచ్చి పెద్ద పంచాయతీ పెడతారనమాట. సో సావిత్రిని అలాగే ఆ అక్కడ వచ్చినటువంటి వాడిపైన ఎక్కువ కోపంతో నువ్వు వేరే వాడితో పడుకున్నావా అనేసి ఆ అమ్మాయిని నాలుగు కొడతారు. అలాగే మా ఇంటి వాళ్ళతో వచ్చి కలవటానికి ఎవర్రా నువ్వు అనేసి వాడిని చంపటానికి గన్నుతో అతన్ని కాల్చేస్తారనమాట. అలాగే సావిత్రిని కూడా కొడుతూ నువ్వు బయట వాడితో పడుకున్నావా, నీకెంత కొవ్వెక్కింది, నీకెంత ధైర్యం వచ్చింది, నువ్వు ఎంత బరి తెగించావు అనేసి ఆ అమ్మాయి పైన పెట్రోల్ పోసి కాల్చేయబోతూ ఉండగా ఏ ఈ ఇంట్లో పని మనిషి అయినటువంటి కొత్త పని పిల్లాడు ఉన్నాడు కదా, వాడు వచ్చి కత్తితో పొడిచి ఆ చటర్జీని చంపేస్తాడనమాట. సో మిగతా నలుగురు అన్నదమ్ములు ఏంటంటే ఊరు మొత్తం మీద ఆ గన్ను తీసుకొచ్చి ఆ సావిత్రిని చంపేయాలనేసి, మిగతా ఆ చింటుగాడి ఫ్రెండ్ అన్న ఫ్రెండ్ ఉన్నాడు కదా వాడిని కూడా చంపేయాలనేసి ఊరు మీద విరుచుకుపడతారనమాట. కానీ ఊరు జనాలందరూ ఆ సావిత్రికి ఏం జరిగిందని తెలుసుకునేసి వీళ్ళ మీద కోపంతో ఆ నలుగురిని ఊరు వాళ్ళంతా ఒక్కటయ్యి వేటాడి వేటాడి చంపేస్తారనమాట. మొత్తానికి ఆ చటర్జీ ఫ్యామిలీ మొత్తం కూడా అంతమైపోతుంది అంతటితో. కానీ కొద్దిసేపటికి ఏంటంటే ఈ సావిత్రికి పురిటి నొప్పులు మొదలవుతాయి. ఎంతో కష్టం మీద పాపం ఒక ఆడపిల్లకి పురుడు పోసుకుంటుందన్నమాట. సో ఇన్ని కష్టాల మధ్యలో మొదటిసారిగా ఒక అమ్మాయి పుట్టింది, ప్రాణాలతో ఉంటుంది అనేసి ఆ పాపను చూసి ఆ అమ్మాయి నవ్వుతుందన్నమాట. అంతేకాకుండా ఆ సీన్ చూసినటువంటి ప్రతి ఒక్కళ్ళు కూడా ఏంటంటే ఇక పైన ఆడపిల్ల పుడితే మనం పెంచుకోవాలి, పెంచకుండా చంపేస్తే కన్నా ఇలాంటి దారుణాలు జరుగుతాయి అనేసి ఆ అమ్మాయిని చంపకుండా అలాగే పెంచుకుంటారనమాట. సో మొత్తానికి ఏంటంటే ఆడపిల్లలు కనుక లేకపోతే మగాడి పరిస్థితి ఎంత దారుణంగా ఉంటుంది, ఎంత క్రూరంగా ఉంటుంది అనేది తెలియజేయటం కోసం ఈ సినిమా మనకు చూపించడం జరిగిందనమాట. సో రెండు వేల మూడులో ఈ సినిమా అనేది మనకు రిలీజ్ అయింది. సో అప్పుడున్నటువంటి జనాభా లెక్కల ప్రకారం ప్రపంచ జనాభాలో ముప్పై ఐదు మిలియన్ల జన ఆడపిల్లలు ఏంటంటే కనుమరుగైపోయారనమాట, అంటే కిడ్నాప్ అయిపోయారు. సో దీని అంతటికీ కారణం ఏంటంటే ఆడపిల్లలు లేకపోవడంతో ఈ ఆడపిల్లల్ని రేపుల పేరుతో మట మర్డరటమ్స్ పేరుతో వాళ్ళని చంపేయటాలు, కిడ్నాప్ చేయటాలు ఇలాంటివి జరిగాయి అనమాట. కొంతమంది ఏంటంటే ఇప్పటికి కూడా ఆడ మగ కడుపులో ఉన్నది తెలుసుకునేసి ఆడపిల్లలు అయితే చంపేస్తున్నారు, మగపిల్లలు అయితే కంటున్నారు అనమాట. సో కొంతమంది అయితే మారారు, కానీ మార్పు అనేది ఇంకా రావాలన్నమాట. హండ్రెడ్ పర్సెంట్ మార్పు ఎప్పుడైతే వస్తుందో అప్పుడు ఈ సమాజానికి మంచి రోజులు వస్తాయనేది నా ఫీలింగ్ అనమాట. సో ఇది గాయస్ ఇవాళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని యూస్ఫుల్ అండ్ ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం మన ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for the watching. Bye and take care.